బ్యాంక్ అప్పుకు క్రెడిట్ స్కోరుకు సంబంధం ఏంటి? అసలు ఈ స్కోరు ఎంత ఉండాలి? చెల్లింపుల తీరు, అప్పు తీసుకునే తీరు ఇలాంటి అంశాల ఆధారంగా ఏ నివేదికలు రూపొందిస్తాయి? అప్పులిచ్చే సంస్థలు వీటి ఆధారంగానే అప్పులు ఇవ్వాలా వద్దా, ఇస్తే రిస్క్ ఏ స్థాయిలో ఉంటుంది అనే దానిపై ఓ అంచనాకు వస్తాయి. క్రెడిట్ స్కోర్ మెరుగ్గా ఉండటం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. అందుకే మనం అప్పు తీసుకున్నా తీసుకోకపోయినా మనకంటూ ఒక క్రెడిట్ స్కోర్ ఉంచుకోవడం ముఖ్యం. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అప్పు కావాల్సి వస్తే అప్పటికప్పుడు మంచి క్రెడిట్ స్కోర్ లేకపోతే ఇబ్బందులు తప్పవు. సులభంగా క్రెడిట్ కార్డులు లభిస్తాయి. తక్కువ వడ్డీతో రుణాలు లభిస్తాయి. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు పోటీ పడి మంచి ఆఫర్లలో రుణాలు ఇచ్చే వీలుంటుంది. అధిక మొత్తంలో రుణం లభించే అవకాశాలు పెరుగుతాయి. లోన్స్ తీసుకునే సమయంలో ప్రాసెసింగ్ ఫీజు లేదా రాయితీలో పాటు వడ్డీ రేట్లలో కూడా స్వల్ప మార్పులకు ఆస్కారం ఉంటుంది. రాత్రికి రాత్రి క్రెడిట్ ప్రొఫైల్ను నిర్మించుకోవడం సాధ్యం కాదు. ఇదో విధానం. స్టాటిస్టిక్స్, బిగ్ డేటా అనలిటిక్స్ ఆధారంగా ఈ స్కోర్ వస్తుంది. మనం ఎందుకు లోన్ తీసుకుంటున్నాం, ఎంత తీసుకుంటున్నాం, ఎలా తీరుస్తున్నాం, మన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఎంతమంది దగ్గర అప్పుల కోసం తిరుగుతున్నాం, ఇలా అనేక అంశాల ఆధారంగా ఈ స్కోర్ నిర్ణయం అవుతుంది.